ఈ వీడియోలో తిరుప్పావై పదకొండో రోజు పాశురం గురించి వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై పదకొండో రోజు పాశురం గురించి, ఈ యొక్క పాశురం యొక్క భావం గురించి వివరిస్తున్నాను. కత్తక్కర వై కలంగల్ పల కరందు శతాతిర లైల చంద్రు శరుచ్చయుం కుత్త పొన్రిల్లాద కోపలర్ దం పొన్కోడియే పుత్తర్వల్గల్ పురమయేల్ పురమయిలే పోదరాయ్ సుతత్తు తోళి మారెల్ల మారెల్లాரும் వనం నిన్ ముత్తం పుగుందు ముగిల్ వడన్న ఏర్పాడ సుత్తాదే పేషాదే సెల్వ పిన్నాటి నీ ఎత్తుక్కు రజ్ఞం పోరులే లోరెంబా ఆయ్.
పదో పాశురం పాట నొత్తచ్చు వర్కుం. పాడినవారు బాతిరాజు ప్రభాకర్రావు. శ్రీకృష్ణుని ప్రేమానుభవము అను స్వర్గసీమలో సుఖము అనుభవించుచుండు ఒకతెను మేల్కొలుపుట. నోచి స్వర్గమును జొచ్చిన అమ్మనై
దీని అర్థం ఏంటంటే, ఓ గోపబాలకుల తిలకమా, ఓ చిన్నదాన, లేత వయస్సు కలిగిన పశువులు యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశము చాలా గొప్పది.
తల్లివై తలుపుల దీయక పోయినను ముద్దులు గుల్కెడు పలుకులనైనను మమ్మలరింపగరాదేమో.
ఆ సమూహాలు పాలు పిదుకు పితకదగిన వారును, శత్రువులు నశించినట్లు యుద్ధము చేయగల వారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన
కమ్మని తావుల వీచెడు తులసిని శిరమున చక్కగా ధరించి పొగిడినంతనే పురుషార్థంబుల నీవెడు నారాయణు వలనన్.
బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదాన, ఓ వరమయూర మా రమ్ము, నీ సఖులు బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారు. వీరందరూ నీలి మేఘమును పోలు శరీర కాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన దుర్నామములను పాడుచున్నారు.
మున్నొక దినమున పోరున మడిసిన కుంభకర్ణుడే నీ కోడి తనదు నిదురయును నీకును సంగెను సోమరి పిల్లా సుగుణమణి.
అయినను నీవు మాత్రము చలించక మాటాడక ఎలా నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వని ఎగుచున్నను ఉలకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేషణ అనుభవానందమే కదా.
నీవిపుడైనను తె తెలివి తెచ్చుకొని తలుపు తీయవలె దయ తలిచి ఒప్పుల కుప్పై వరలెడు కృష్ణుని పాడుచు నోమును నోచెదము.
మరి ఈ సంశ్లేషాను అనుభవానందమును ఈ ఒక్కదానవే కాక అందరినూ అనుభవించినట్లు చేయవలను కాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతం పూర్తిగా పూర్తి కావించుము అనుచున్నారు. దీన్ని ఇంకా ఒక్కొక్క పదానికి విశ్లేషణ చూస్తే, అన్ని విషయములందునూ అగ్ని విధములందునూ శ్రీకృష్ణునితో సరిసమానమైన ఒక గోపికామణిని ఈ పదకొండవ మాలికలో గోదాదేవి తన తోటి గోపికలతో కలిసి లేపుచున్నారు.
కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద.
శ్రీకృష్ణుడు ఆ ఊరిలోని వారికి అందరకు అన్ని విధాల ఆరాధ్యుడు, ఆదరణీయుడు. అట్లే ఈ గోపిక కూడా అతనితో సమానంగా ఆరాధ్యురాలు, ఆదరణీయురాలు. ఈమె తాను పలికే పలుకు, చేసే పనులు అన్నీ భగవదాను భగవదారాధన గానం, భగవత్ కైంకర్యముగాను ఉండాలని భావిస్తూ ఆచరించే గోపిక. అంతా కృష్ణమయంగానే తలచేది, భగవత్కార్యం కానిది.
భగవత్వరం కానిది ఏది ఉండరాదని ఈమె భావన. అందువల్ల ఈమె భావానికి తగినట్లు భగవత్ చింతనలోనే ఉండటం వల్ల శ్రీకృష్ణ ఆ ఆ శ్రీకృష్ణ సంశ్లేషానుభవంలోనే మునిగి ఉంటుంది. అందులోనే తదాత్మ్యం చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడూ ఆ యోగ నిద్రలోనే ఉండటాన బాహ్యమైనవేవీ ఆమెకు వినపడవు, కనపడవు, పట్టించుకోదు. ఈమె అతిలోక సుందరి, అందరినీ ఆకట్టుకునే సౌందర్యం. అలనాడు శ్రీరాముడు పురుషులనే మోహింపచేసినట్లు ఈమె స్త్రీలనే మోహింపచేయగల సౌందర్య రాశి. సౌందర్యంతో పాటు శ్రీకృష్ణానుభవం సౌందర్యం కూడా తోడై సాటి గోపికలనే మోహింపచేసిన ఈమెను ఈ మాలికలో మేల్కొల్పుతున్నారు గోపికలు. భగవంతుడు వశమయ్యేది భక్తి సౌందర్యంతోనే. ఆండాల్ తిరువడిగళే శరణం పదకొండో పాశురము తమిళంలో. యుగాయితం నిమేషనే నిమేషేన చక్షుస ప్రాప్త్యుడాయితం శూన్యాయత జగత్సర్వం గోవింద విరహేణ మే అని భావిస్తారు. ఒక కంటి రెప్పపాటు గోవిందుని ఎడపాటును సహించేవారు కాదట. పరమ భక్తుల స్థితి అలా ఉంటుంది. భక్తులెప్పుడూ తమను ఒక నాయకిగా, భగవంతుణ్ణి ఒక నాయకుడిగా భావిస్తారు. భగవంతునిపై వారికి ఉండే భక్తి, జ్ఞానం, వారి సౌందర్యం. ఒక స్త్రీ సౌందర్యానికి పురుషుడు వశమైనట్లే భగవంతుడు కూడా ఒక భక్తుడిలో కొన్ని సౌందర్యాలు చూస్తాడు. వారు ఏది చేసినా, చూసినా, విన్నా లౌకికమైన వాటి యందు శ్రద్ధ లేకుండా వాటి వెనకాల కారణభూతుడైన భగవంతుడిని భావిస్తూ అన్ని పనులు భగవత్ సంబంధంగానే చేస్తారు. ఇలాంటి సౌందర్యానికే భగవంతుడు వశమై ఉంటాడు. ఇవాళ ఈరోజు గోపబాలికది దివ్యమైన సౌందర్యం కలది. పురుషులను ఆకర్షించేది దేహ సౌందర్యం అయితే పురుషోత్తముణ్ణి ఆకర్షించేది భక్తి సౌందర్యం. ఈ ఇవాళటి గోపబాలికకు అలాంటి సౌందర్యం ఉంది. గొప్ప వంశానికి చెందినది, చాలా పాడి సంపదల కల వంశంలో పుట్టినది ఈ గోపబాలిక. భగవత్ సేవా సంపద గొప్పగా కలిగినది కాబట్టి ఈవిడని తీసుకుని వెళ్తే శ్రీకృష్ణుడు వెంటనే ప్రసన్నుడవుతాడు అని మన ఆండాల్ తల్లి ఇవాళ ఈరోజు గోపబాలికను లేపుతున్నది. కత్తు కరవై దూడలకు పాలిచ్చే దూడల వలె ఉండే తక్కువ వయసుగా కనబడే కణంగల్ గుంపులు గుంపులుగా ఉన్న ఆవులు పలకరందు పాలు పితకడంలో నేర్పరులు. శత్తార్ తిరల్ అరియ శత్రువుల బలం నశించేటట్టు చెండ్రు శరుచెయ్యుం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణగ అణచదగలిగేవారు. కుత్తుం ఒండ్రే ఇల్లాద కోవలర్ధం ఏ పాపము అంటని వారు. ఎందుకంటే వీరు ఏమి చేసినా శ్రీకృష్ణుడి కోసమే కదా చేసేది. శ్రీకృష్ణుడి శత్రువులే వారి శత్రువులు. అలాంటి వంశానికి చెందిన పోర్కోడియే బంగారు తీగ తీగ ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకుని ప్రాకుతుంది కదా. ఈ గోపిక శ్రీకృష్ణుడినే ఆధారంగా చేసుకుని ప్రాకే బంగారు తీగ. శరీరంలో ఏదో ఒక అవయవం అందంగా ఉంటే అది సౌందర్యం అంటారు. అదే సామూహికంగా పాదాది కేశాంతంగా ఉన్న సౌందర్యాన్ని లావణ్యం అంటారు. మరి ఆమె లావణ్యాన్ని అండాల్ తల్లి ఇలా వర్ణిస్తుంది. పుత్తరవల్ గుల్ తన పుట్టలో ఎలాంటి భయం లేకుండా చుట్టుకొని పడగలేపి ఉన్న ఒక పాములాంటి అందం కలిగి ఉండి పునే పునమయిలే ఏ భయం లేని తన వనంలో పురువిప్పిన నెమలిలాంటి కేశ సౌందర్యం కలదానా. పొదరాయ్ రావమ్మ, నీ వెంట మేము నడుస్తాం. శత్తతు శత్తతు తోరి మార్ ఎల్లారు వందు ఈ చుట్టూ ఉండే చెలికత్తెలు అందరూ వచ్చి నిన్ ముత్తం పుగుందు నీ ముంగిట ప్రవేశించి ముగిల్ వన్నన్ పేర్ పాడ నీ మే నీలమేఘశ్యాముని పేరు పాడుతున్నాం. నిన్ను నెమలితో పోల్చాం. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరిగెత్తుతూ వస్తుందో నీలి మేఘశ్యాముని మేం కీర్తిస్తుంటే నీవు వస్తావని అనుకున్నాం. కానీ చిత్తాదే ఉలుకులేదు, పేషాదే పలుకులేదు. శెల్వ శెల్వపేనాటి ఓ సంపన్నురాలా, ఏమమ్మా ఐశ్వర్యమదమా, నీ ఎత్తుకు రగుం నీ ఎత్తుకు ఎత్తుక్కు రగుం పొరుల్ లేకుంటే ఎందుకు పడుకున్నావు అంటూ లోపలి లోపలి గోపబాలిక వంశాన్ని సౌందర్యాన్ని కీర్తిస్తూ ఆ గోపబాలికను లేపుతుంది ఆండాళ్ తల్లి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.